మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కురమల గ్రామ పరిధి రాజశ్రీ హోమ్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ లో రాజశ్రీ హోమ్స్ కల్చరల్ అసోసియేషన్ తరపున కాలనీలో మొట్టమొదటిసారి వినాయక నవరాత్రులను కాలనీ ప్రెసిడెంట్ శివప్రసాద్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాలను చేసుకుంటూ అలాగే ఎనిమిదవ రోజున సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో ఘట్కేసర్ మండల్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి హాజరయ్యారు. శాస్త్రీయ నృత్య ప్రదర్శన చేసిన చిన్నారులను ఎంపీపీ మెచ్చుకుని సన్మానించారు. కాలనీ సమస్యలను తీర్చే విషయంలో తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి మరియు గ్రామ సర్పంచ్ వెంకటేష్ గౌడ్, మాజీ ఉప సర్పంచ్ రాజు, రెండవ వార్డు మాజీ మెంబర్ కోల యాదగిరి, బండ్లగూడ నాగేష్ గారిని సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమాలను విజయవంతం చేసిన రాజశ్రీ హోమ్స్ మహిళా మనులందరికీ, పిల్లలకు మరియు ఓనర్స్, టెనెంట్స్ అందరికీ మరియు రాజశ్రీ హోమ్స్ కల్చరల్ అసోసియేషన్ సభ్యులు vice president Anjaneyulu, general secretary Kumar Goud, Somaiah, Swamy, Shivakumar, Nagesh, Karthik, Siddharth, Ganesh, committee బృందం ప్రశాంత్, నీరజ్, విశాల్, శశాంక్, శివ, శివశంకర్, వీరన్న తదితరులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఆదివారం రోజున పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం, లడ్డు వేలం పాటతో గణేష్ నవరాత్రులు ముగుస్తాయని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క రాజశ్రీ హోమ్స్ ఓనర్స్ కి, కాలనీ వాసులకు ధన్యవాదములు తెలియజేశారు.
సెవెంత్ క్లాస్ సాహిత, ఫోర్త్ క్లాస్. వీరు వినాయక పర్ఫార్మ్ అయిన పాటలు ఎంచుకున్నారు. ఆ, వాళ్ళ డాన్స్ మనం అందరం వీక్షిద్దాం.
దిగి దిగి దిత్తై దిత్తై దత్త దిదత్త హుం దత్తానత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ నంగిడ కిడతక నంగిడ కింద దత్త కిన్న కిన్న తరి దిక్కు తొం తొంగ తాహం దిత్తం కిడతక దిత్త హ తత్ తత్ జం తర కిడతక నం తర కిడతక జం తర కిడతక నం తర కిడతక.
అంటే వాళ్ళు పెద్దగా అయిన తర్వాత దురలవాట్లకు అలవాటు పడే అవకాశాలు ఉన్నాయి. నేను పేరే పిల్లల కన్నా ముందు వీళ్ళ తల్లిదండ్రుల్ని నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి పిల్లల్ని ఇలాంటి కార్యక్రమాలకు ఎవరు పంపించట్లే. అంతా సినిమాలకు, టీవీలకు, యూట్యూబ్ అని ఇట్లా మీ వల్ల ఇంకొంతమంది నేర్చుకుంటారు. తల్లిదండ్రులకు నిజంగా మీరు ఇంకా అంటే పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. వీళ్ళు ఫ్యూచర్లో ఎట్లుంటుంది అంటే ఒక సిస్టమేటిక్ లైఫ్ అయితే ఉంటుంది. వీళ్ళు నేర్చుకోవడం వల్ల ప్రైజులు అవన్నీ కాదు, ఫ్యూచర్ కూడా బాగుంటుందని నేను ఆశిస్తున్నా. వినాయకుని సందర్భంగా ఈరోజు మీకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను.
అర్థమైపోతా ఉంది. నేను మేడ్చల్ నుంచి ఎమ్మెల్యేగా బీజేపీ తరఫున నిలబడ్డా. ఘట్కేసర్ ఎంపీపీగా ఐదు సంవత్సరాలు నా వంతు ప్రయత్నం చేసిన, మండలంలో మంచినీళ్ళ కోసం కానీ డ్రైనేజ్ కోసం కానీ ప్రతి సమస్యపై పోరాటం చేసిన, సక్సెస్ కూడా కొంతవరకు సక్సెస్ అయినా కొంతవరకు కాకుండా. కానీ కాలనీ విషయానికి వచ్చేసరికి మీరు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చి ఉంటారు. మీకు సరైన ఒక లీడర్ లేకపోవడమో లేకపోతే అధికారుల స్పందన కూడా తక్కువ ఉంటుంది. కానీ నేను అలాంటి వ్యక్తిని కాదు. మీ సొంత పనులు కూడా అంటే ఏదైనా హాస్పిటల్ కానీ ఇంకేదైనా ఇతర సమస్యలు ఉంటే ఎమర్జెన్సీగా నాకు స్వయంగా కాల్ చేయొచ్చు. ఎవరైనా అంటే హాస్పిటల్ బిల్లు చెల్లించలేని వాళ్ళు ఉంటే కూడా ఉచితంగా మనకు తెలిసిన హాస్పిటల్స్ ఉంటాయి. ఆరోగ్య సమస్యల మీద కానీ ఇంకా ఎడ్యుకేషన్ విషయంలో కానీ ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే, ముఖ్యంగా కాలనీ సమస్యలు, డెవలప్మెంట్ విషయంలో మీరు ఏదైతే మా ఎంపీ గారు ఈటెల రాజేందర్ గారు ఉన్నారు, మేము ఆయన వెంబడే ఉంటాం. కాబట్టి మా వంతు ప్రయత్నం చేస్తాం నిధుల విషయంలో కానీ ఇంకేదైనా సమస్యల విషయ పరిష్కారం కోసం. నేను ఎల్లవేళలా అంటే ఈరోజు వినాయక చవితి సందర్భంగా చెప్తా ఉన్నా, మీకు ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండి అన్ని సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి తీర్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అందరికీ.
హాయ్ అండి, నా పేరు అనుష. ముందుగా మా రాజశ్రీ హోమ్స్ కాలనీ వాసులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ ఈరోజు ఎనిమిదవ రోజు మా గణపతి గణపతి ఉత్సవాలలో మేము అంటే మా లేడీస్ కమిటీ నుండి మా గణపతికి మేము అన్ని విధాల ఏమంటారు మా గణపతిని మేము మెప్పిస్తున్నాము. అంటే తొమ్మిది ఎనిమిది రోజులు ఎనిమిది ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేసుకుంటూనే ఉన్నాము. మా కోరికలు కూడా గణపతి వింటూ ఉన్నాడు. ఇప్పుడు మా కాలనీ గణపతి కోసం మేము ఒక చిన్న పాట అంటే మంగళహారతి పాట పాడబోతున్నాము. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథులకు.
శుభమంగళమని పాడరే మన గణనాథులకు. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథులకు. శుభమంగళమని పాడరే మన గణనాథులకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథులకు. జయ మంగళమని పాడరే మన గణనాథులకు. కరివదనానసనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథులకు. జయ మంగళమని పాడరే మన గణనాథులకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధ మంగళం, సదాశివుని కీర్తనకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథులకు. జయ మంగళమని పాడరే మన గణనాథులకు. శుభమంగళమని పాడరే మన గణనాథులకు.
ముందుగా డివి నైన్ గారికి మా కృతజ్ఞతలు. వినాయక రాజశ్రీ హోమ్స్ కాలనీ వాసుల అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫస్ట్ సారి నిర్మించుకున్నాం కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో వచ్చారు, మాకు చాలా సంతోషము. ఈ వినాయకుడు ఇక్కడున్న ఈ యావత్ ప్రజానిక కుటుంబ సమ కుటుంబ సభ్యులందరినీ భగవంతుడు మంచిగా ఎల్లప్పుడూ దీవించి ఉండాలని నేను మరీ మరీ చిత్తశుద్ధితో వినాయకుని ముందు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఇక్కడున్న యావత్ ప్రజానీకము అంతా నా కుటుంబ సభ్యులు. సో అందరం కలిసికట్టుగా ఉండాలి. ఎప్పుడైనా మనం అనుకున్న పనులు తప్పకుండా నెరవేరుతాయి. నెరవేర్చుకునే శక్తి మనకు ఆ భగవంతుడు ఇస్తాడు. అందుకనే మేము ఈరోజు ఈరోజు ఇక్కడ ఈ పండుగను జరుపుకుంటున్నాం. ఈరోజు ఈ రూపం ఉంది, తెల్లవారితే ఈ రూపం ఉండదు. రేపు నిమజ్జనానికి వెళ్తున్నాడు కాబట్టి మీరంతా మహిళలు ఉత్సాహంగా మీరు ఏమైనా ఆడుకోవచ్చు, పాటలు ఆడుకోవచ్చు, ఏమైనా సంథింగ్ ఎనీ do మీరు చేసుకోవచ్చు. మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
అసో కల్చరల్ అసోసియేషన్ తరపు నుంచి మా రాజశ్రీ హోమ్స్ హెచ్ఎండిఏ లేఅవుట్ కొరెంలలో మొట్టమొదటిసారి గణేష నవరాత్రుల యొక్క వేడుకలు అనేటువంటివి జరుపుకుంటున్నాము. ఆ వేడుకల లోపల భాగంగా ఎనిమిదవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, క్లాసికల్ డ్యాన్స్ మరియు అన్నప్రసాదం అనేటువంటిది మేము మా రాజశ్రీ హోమ్స్ ఓనర్స్ అందరము, కుటుంబ సభ్యులం అందరము కూడా కలిసికట్టుగా ఇప్పుడు నిర్వహించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. సో ఆ గణేశుడి యొక్క అండదండలు మా ఓనర్స్ పైన అందరిపైన ఉండాలని, మా కాలనీ యొక్క సమస్యలన్నీ తీరాలని మేము ఆ గణనాథుని మేము కోరుకుంటూ ఈ ఉత్సవాలని ఘనంగా, సమిష్టిగా, సహృదయతో చేస్తూ ఉన్నాము.
ఇది ఫస్ట్ సార్ సార్ ఇది ఇక్కడ
ఫస్ట్ సార్
ఫస్ట్ సారి, మొదటిసారి.
ఫస్ట్ సార్
సో ఇది మొట్టమొదటిసారి, మొదటి గణపతి. ఆ తర్వాత ఇంకా ఘనంగా చేయించుకోవాలని చెప్పేసేటువంటి ప్రణాళికలు అనేటువంటివి ప్రతి ఒక్క ఓనర్ దగ్గర ఉన్నాయి. ఆ వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ గణేష నవరాత్రి ఉత్సవాలు అనేటువంటి సక్సెస్ఫుల్గా ఎనిమిదవ రోజు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. రేపు నిమజ్జనోత్సవం అనేటువంటిది ఘనంగా ఉంటుంది.
ఫస్ట్ టైం కాబట్టి మనం ఈ ఓనర్స్ అందరూ ఏమన్నా మొక్కుకున్నారా?
మొక్కుకున్నారు, అభివృద్ధి కావాలని మొక్కుకున్నారు.
అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం, అభివృద్ధి కావాలంతే.
తొందరగా డెవలప్మెంట్ కావాలి, అన్నీ తొందర రావాలి.
ఆ.
అది.